నమస్తే, welcome to T V nine exclusive. నేను దీప్తి వాజ్పేయి. ధరణిని మర్చిపోండి, ఇకపై భూభారతి సేవలు ఎలా ఉంటాయో చూడండి అంటోంది రేవంత్ రెడ్డి సర్కార్. ధరణిలో సమస్యలు ఏంటి, ఆ సమస్యలకు భూభారతి అందిస్తున్న పరిష్కారాలు ఏంటి అనేది తెలంగాణ ప్రజలకు దాదాపుగా అర్థమైపోయింది. మరి రైతులు, సామాన్యుల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తోంది దీనిపై? ఇప్పటివరకైతే ఎక్కడా ఎవరు నెగిటివ్ కామెంట్స్ అయితే చేసింది లేదు. కారణం దానిపై జరిగిన కసరత్తు అలాంటిది. ఇదిగో ఇలాంటి చట్టాన్ని రూపొందించాలనుకుంటున్నాం, చట్టంలో ఇంకేం అంశాలుంటే బాగుంటుందో చెప్పండి అంటూ అన్ని వర్గాల ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంది రేవంత్ ప్రభుత్వం. కమిటీ వేసి నలభై రోజుల పాటు అభిప్రాయాలు సేకరించి దాదాపుగా ఇక ఈ చట్టంతో సమస్యలేవి ఉండవు అని నిర్ధారించుకున్న తర్వాత భూభారతిని తయారు చేసింది. సో ఇవాల్టి ఎపిసోడ్లో భూభారతితో గ్రామ స్థాయిలో రైతులకు ఊరట దక్కినట్టేనా? భూభారతితో భూ వివాదాలకు పరిష్కారం దొరికినట్లేనా? ప్రభుత్వం ఏం చెప్తోంది, విపక్షాల అభ్యంతరాలేంటి? డీటెయిల్గా చూడబోతున్నాం.
రైతు పాలిట శాపంగా మారిన ధరణి పోర్టల్ రద్దు చేస్తాం.
అసెంబ్లీ ఆవరణలో బుధవారం రోజు ఒక సీన్ కనిపించింది. భూభారతి బిల్లుని శాసనసభలో ప్రవేశపెట్టిన తర్వాత తెలంగాణ డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ వచ్చి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసింది. ఆ అసోసియేషన్ సభ్యులు సడన్గా అసెంబ్లీకి రావడానికి కారణం ఏంటో తెలుసా? రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చిన కొత్త రెవెన్యూ చట్టం చాలా బాగుంది అని చెప్పడానికి, ఆ చట్టాన్ని స్వాగతిస్తున్నాము అని ప్రత్యేకంగా అసెంబ్లీకి వచ్చి మరీ చెప్పారు. అదే రోజు అదే అసెంబ్లీ ప్రాంగణంలో Telangana revenue employees services association TRESA కూడా మంత్రి పొంగులేటిని కలిసింది. కారణం, కొత్త చట్టాన్ని స్వాగతిస్తున్నామని చెప్పడానికి మాత్రమే కాదు, వీలైనంత త్వరగా దాన్ని అమల్లోకి తీసుకురండి అని చెప్పడానికి. సో ఉద్యోగులకు ఈ చట్టం చాలా బాగా నచ్చింది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అక్కర్లేదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. గత చట్టంతో రైతులకు సేవ చేసే అధికారం కింది స్థాయి అధికారులకు లేకుండా పోయింది. ఏ చిన్న సమస్య వచ్చినా సరే హైదరాబాద్కి వెళ్ళాలి, అక్కడి సీసీఎల్ఏ ఆఫీస్లో చెప్పుకోవాలి. ఇప్పుడు ఆ అవస్థలుండవు. ప్రజలకు ఖచ్చితమైన నాణ్యమైన సేవలు అందుతాయి అన్న భావన ప్రభుత్వోద్యోగుల్లో సైతం కలిగింది అంటే కొత్త చట్టం సక్సెస్ అయినట్టే లెక్క. అదెలా చెప్తారు అంటారా? భూభారతితో పట్టాదారుల సమస్యలు కింది స్థాయిలోనే పరిష్కారం అవుతాయని, అప్పీల్ వ్యవస్థ కారణంగా కోర్టులపై కూడా భారం తగ్గుతుంది అని ఉద్యోగ సంఘాలే స్వయంగా చెప్తున్నాయి. అంటే ధరణితో రైతులు, సామాన్యులు ఎంతో కొంత ఇబ్బందులు పడినట్టే కదా. ఇన్నాళ్లుగా రైతులు ఎదుర్కొన్న సమస్యలు భూభారతి చట్టంతో తీరినట్టే కదా.
అంతేకాదు, రైతుల భూములతో పాటు ప్రభుత్వ భూములకు భూభారతితో భద్రత ఉంటుంది అన్న నమ్మకం కూడా ఈ చట్టం కల్పిస్తోందంటున్నారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సాదా బైనామా దరఖాస్తులు సైతం పరిష్కారం అవుతూ ఉండడం భూభారతి సక్సెస్ అయింది అని చెప్పడానికి the best example అని ప్రభుత్వోద్యోగులు చెప్తున్నారు. ఇక గ్రామ కంఠం ఆబాదీలకు పాస్ పుస్తకాలు అందించడం నిజంగా ఒక చరిత్రే అంటూ తెలంగాణ తహసీల్దార్ల సంఘం కూడా కితాబిచ్చింది. భూభారతిపై ఎలాంటి వ్యతిరేకత రాకపోవడానికి చాలా కారణాలున్నాయి. అవన్నీ చిన్న కారణాలే అయ్యుండొచ్చు, కానీ ప్రజలు కోరుకున్న మార్పులు ఈ భూభారతిలో కనిపించాయి. ముఖ్యంగా ఇకపై భూముల అమ్మకాలు, కొనుగోళ్ల సమయంలో ఖచ్చితంగా ఆ భూమిని సర్వే చేయించాల్సిందే. సర్వే చేసి ఎలాంటి అభ్యంతరాలు, వివాదాలు లేవు అని నిర్ధారించుకున్న తర్వాతే రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ జరుగుతాయి. ఈ మ్యూటేషన్ సమయంలో కూడా సర్వే మ్యాప్ చేర్చాలి అనే నిబంధనను తప్పనిసరి చేశారు. ప్రభుత్వం జారీ చేసే పాస్ పుస్తకంలో కూడా ఆ మ్యాప్ ఉంటుంది. సరిహద్దు వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లకు ఇకపై అవకాశమే లేకుండా అత్యంత పకడ్బందీగా భూభారతిని తయారు చేశారు. రైతులు కానీ సామాన్యులు కానీ కోరుకునేది ఇదే కదా. తాము కొనే భూమి వివాదాల్లో ఉండకూడదు, మరొకరి పేరుతో రిజిస్ట్రేషన్ జరిగి ఉండకూడదు అనే కదా ఎవరైనా కోరుకునేది. భూభారతి ఆ వెసులుబాటు కల్పించింది. వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్స్కు ఛాన్సే లేకుండా మ్యూటేషన్తో పాటు మ్యాప్ని కూడా తప్పనిసరి చేయడంతో ఇకపై సమస్యలు ఎదురుకావు అంటున్నారు నిపుణులు. భవిష్యత్తులో కూడా భూ వివాదాలకు ఆస్కారం లేకుండా ఎంజాయ్మెంట్ సర్వే చేయించి శాశ్వతంగా పరిష్కరించే విధానం అందుబాటులోకి రాబోతోంది.
ఈ భూభారతి ద్వారా పూర్తిగా ఎవరైతే నిరుపేదలున్నారో ఈ రాష్ట్రంలో భూములున్న వాళ్ళు ఐదు కుంటలు, పది కుంటలు, ఇరవై కుంటల భూములుండి ఆ భూమి ఫిజికల్ గా అంటే పొజిషన్లో వాళ్ళు ఉన్నారే తప్ప పేపర్ మీద లేక ఇబ్బంది పడుతున్నారో భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తయారు చేశామని సవినయంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ధరణిలో మంచి విషయాలుంటే ఖచ్చితంగా కొనసాగిస్తామని అసెంబ్లీ సాక్షిగా తెలిపింది రేవంత్ సర్కార్. ధరణిలో ఇన్స్టెంట్ మ్యూటేషన్ అనే ఒక ఆప్షన్ ఉంది. అంటే భూముల క్రయ విక్రయాలు జరిగాక రిజిస్ట్రేషన్తో పాటు మ్యూటేషన్ కూడా వెంటనే పూర్తయిపోతుంది. దీన్నే కొత్త చట్టంలో కూడా కొనసాగించారు.
క్లియర్ టైటిల్తో భూములు అమ్ముకునేటప్పుడు కొనుక్కునే వారికి డాక్యుమెంట్తో పాటు ముటేషన్ కూడా చేసే హక్కు రెండు వేల ఇరవై చట్టంలో ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. దాన్ని యాజ్ it ఈజ్గా ఏ భేషజాలకి పోకుండా అది మంచిది కాబట్టి దాన్ని యాజ్ it ఈజ్గా ఉంచటం జరిగింది.
కాకపోతే ఒక చిన్న మార్పు ఉంది ఇక్కడ. వారసత్వంగా జరిగే భూముల బదిలీ విషయంలో మాత్రం కొంత గడువు విధించారు. నిర్ణీత కాలం పాటు, అంటే సుమారుగా ముప్పై రోజుల పాటు మ్యూటేషన్ చేయకుండా అధికారులు ఆపేస్తారు. ఆలోగా ఆ భూమిపై ఎలాంటి ఫిర్యాదులు రాకపోతే అప్పుడు మిగిలిన ప్రక్రియని పూర్తి చేస్తారు. పైగా భూముల రిజిస్ట్రేషన్ తహసీల్దార్ ఆఫీస్లో జరిగితే మ్యూటేషన్ చేసే అధికారాన్ని మాత్రం ఆర్డీఓకి అప్పగించారు. ఇలా ఎందుకు చేశారు అంటే వారసత్వంగా భూమిని బదిలీ చేసేటప్పుడు అన్నదమ్ముల మధ్య లేదా కుటుంబ సభ్యుల మధ్య కొత్త తగాదాలు బయటపడతాయి. ఆ తగాదాలతో మళ్ళీ ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. వీటిని నివారించడానికి వారసత్వ భూ బదిలీలో మ్యూటేషన్కి కొంత సమయం ఇచ్చారు. పైగా మ్యూటేషన్కి ముందు స్వయంగా తహసీల్దారే నోటీసులు పంపిస్తారు. ఏమైనా అభ్యంతరాలుంటే చెప్పాలి అంటూ విచారణ చేపడతారు. వివాదాలుంటే అప్పటికప్పుడే తేల్చేసుకోవచ్చు. ఎలాంటి తగాదాలు లేవు అనుకుంటే మ్యూటేషన్ కూడా జరిగిపోతుంది. భూభారతితో రైతులకు ఒక ప్రధాన సమస్య తప్పుతోంది. ఇక భారమంతా దిగిపోయినట్టేనని సామాన్యులు సైతం ఊరట పొందుతున్నారు. భూభారతిలో తీసుకొస్తున్న ఆ మార్పు అప్పీల్. రిజిస్ట్రేషన్లోనో మ్యూటేషన్లోనో పాస్బుక్లోనో ఏదైనా తప్పు జరిగింది అంటే చాలు జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్కి పరిగెత్తాల్సి వచ్చేది. భూభారతితో అలా కాదిక. భూ సమస్య వస్తే తహసీల్దార్ స్థాయిలోనే తేల్చుకోవచ్చు. అక్కడా పరిష్కారం కాకపోతే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చు. అంటే జిల్లా స్థాయిలోనే రెండంచెల అప్పీల్ వ్యవస్థ తీసుకొచ్చారు.
డాక్యుమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ జరిగిందో ముటేషన్ అయిందో దాంట్లో కూడా ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే ఏదో ఒక ప్లాట్ఫారం మీద వాళ్ళు అప్లై చేసుకునే విధంగా ఈ డాక్యుమెంటు ఎంఆర్ఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ అప్పీల్ అథారిటీ ఆర్డీఓ గారు కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎవరికైనా అభ్యంతరం ఉంటే అప్పీల్ అథారిటీని ఈ చట్టంలో పొందుపరచడం జరిగిందని తమర ద్వారా ఈ సభ్యులకి ప్రజలకి తెలియజేయటం జరుగుతుంది అధ్యక్ష.
రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెనువెంటనే మ్యూటేషన్ జరిగి పాస్బుక్ కూడా వచ్చేస్తుంది. ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఈ కొత్త చట్టంలో కల్పించారు. అంతేకాదు, న్యాయపరమైన సమస్యలు వస్తే వాటి పరిష్కారానికి ల్యాండ్ ట్రిబ్యునల్స్ పెడుతున్నారు. అవసరాన్ని బట్టి రాష్ట్ర స్థాయి లేదా జిల్లా లేదా డివిజన్ స్థాయిలో వీటిని ఏర్పాటు చేస్తారు. భూభారతిలో రైతులకు కలుగుతున్న అతిపెద్ద ఊరట ఏదైనా భూ సమస్య వస్తే పైసా ఖర్చు లేకుండా ఉచిత సలహాలు పొందడానికి చట్టంలో వీలు కల్పించడం. ఏ రైతైనా ఆర్థిక ఇబ్బందులు ఇతర కారణాలతో అప్పీల్ చేసుకోలేని పరిస్థితి ఉంటే అలాంటి రైతులకు ప్రభుత్వమే ఉచితంగా న్యాయ సహాయం అందిస్తుంది. భూ సమస్యల విషయాల్లో న్యాయ సలహాలు సూచనలు ఇవ్వడానికి మండల స్థాయిలో వాలంటీర్లను ఏర్పాటు చేయబోతోంది రేవంత్ ప్రభుత్వం. అంతేకాదు, ఇకపై గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు అందించబోతున్నారు. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారితో రెవెన్యూ సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు.
ధరణిలోని తప్పులను, లోపాలను అన్నింటినీ భూభారతిలో సవరించింది రేవంత్ రెడ్డి సర్కార్. ఇన్నాళ్లు పాస్బుక్లో పట్టాదారు పేరు మాత్రమే ఉండేది. ఇప్పుడు అనుభవదారుడి కాలం కూడా రాబోతోంది. ఓవరాల్గా ధరణి బాధలను భూభారతి తీర్చబోతోంది. మరి రైతులు, సామాన్యులు భూభారతిని స్వాగతిస్తున్నట్టేనా? తెలంగాణ భూ పరిపాలనలో భూభారతి ఖచ్చితంగా ఒక నూతన అధ్యాయం అనే చెప్తున్నారు నిపుణులు. భూభారతితో రైతులు, భూ యజమానుల హక్కులకు రక్షణ కల్పించడమే కాదు, భూములకు కూడా భద్రత దక్కుతుంది. ఈ చట్టంతో రాష్ట్రంలోని ప్రతి గుంట భూమికి చట్టబద్ధమైన హక్కులు కల్పిస్తోంది రేవంత్ సర్కార్. కేవలం పట్టా భూములే కాదు, గ్రామ కంఠాలు, ఆబాదీ భూములకు ఇకపై పాస్బుక్స్ రాబోతున్నాయి.
ఆబాదీ భూములకి, గ్రామ కంటాల భూములకి పరిష్కార మార్గాన్ని కనుగొనేది ఈ చట్టములో పొందుపరచడం జరిగింది. ఈ ఆబాదీ భూములకి రాబోయే రోజుల్లో వాటికి కూడా చట్టబద్ధతతో పాటు ఒక కార్డుని, అంటే వారికి హక్కు ఉన్న కార్డుని పూర్తిగా ఈ చట్టంలో పేర్కొనబడింది.
రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నది సాదా బైనామాల గురించే. భూభారతి చట్టంలో కొన్ని ప్రత్యేకమైన సెక్షన్స్ పెట్టారు. వీటి ద్వారా సాదా బైనామా దరఖాస్తుల్ని పరిశీలించి వాటిని రెగ్యులరైజ్ చేస్తారు. అంటే ఇన్నాళ్లుగా జస్ట్ తెల్ల కాగితంపై మాత్రమే ఉన్న భూముల వివరాలు ఇకపై ప్రభుత్వ రికార్డుల్లోకి ఎక్కుతాయి. దీనికోసం కనీసంలో కనీసం పది లక్షల మంది ఎదురు చూస్తున్నారంటే నమ్మండి. సాదా బైనామాల్ని రెగ్యులరైజ్ చేస్తాము అంటూ రెండు వేల ఇరవైలో నెల రోజుల పాటు దరఖాస్తులు స్వీకరించింది గత ప్రభుత్వం. అప్పట్లో తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్స్ వచ్చాయి. కానీ అవన్నీ ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. కొత్త చట్టంలో ఆ సాదా బైనామాలను ఆర్డీఓ స్థాయిలో విచారించి రెగ్యులరైజ్ చేస్తారు.
నవంబర్ రెండు వేల పది వరకు ఏవైతే అప్లికేషన్ ఆన్లైన్లో ఉన్నాయో, ఏవైతే ఎలిజిబుల్ ఉన్నాయో, ఆ ఎలిజిబుల్లో ఉన్నాయి ఎవరు పరిధిలో ఉన్నవి వారు, అది ఎంఆర్ఓ పరిధిలో ఉన్న, ఆర్డీఓ గారి పరిధిలో ఉన్న, కలెక్టర్ గారి పరిధిలో ఉన్న, లేకుంటే గతంలో వివిధ కారణాల చేత ఏవైనా రిజెక్ట్ చేసి ఉండి ఉంటే వాళ్ళ కోసం ల్యాండ్ ట్రిబ్యునల్లో వాళ్ళు అప్లై చేసుకొని ల్యాండ్ ట్రిబ్యునల్ అప్రోచ్ అవ్వచ్చు అధ్యక్ష.
ఇక ధరణి కారణంగా సామాన్యులు, రైతులు ఎదుర్కొన్న అతిపెద్ద సమస్య పార్ట్ బి భూములు. పార్ట్ బిలోకి ఏదైనా భూమి ఎక్కింది అంటే ఇక అది నిషేధిత భూమి కిందే లెక్క. భూదస్త్రాల ప్రక్షాళన పేరుతో బీఆర్ఎస్ హయాంలో ఒక కార్యక్రమం చేపట్టారు. ఆ టైంలో ఏ చిన్న సమస్య కనిపించినా సరే ఆ భూములను పార్ట్ బిలోకి ఎక్కించారు. అలా పద్దెనిమిది లక్షల ఎకరాల భూములు పార్ట్ బిలో చేరాయి. భూభారతిలో డిజిటల్ ల్యాండ్ రికార్డులను సవరించడంతో పాటుగా పార్ట్ బి కేసులపైన కూడా నిర్ణయం తీసుకోబోతోంది ప్రభుత్వం. అందులోని భూములకు కూడా హక్కులు ఇవ్వబోతోంది.
ధరణిలో పార్ట్ బికు సంబంధించి పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ పార్ట్ బిలో ఉండే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు ఎకరాలని ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాస్బుక్లుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఇది కోర్టుల పరిధిలో ఉన్నదైతే దాని గురించి మనం దీంట్లో చర్చించడంలా, ఎందుకంటే కోర్టు నిర్ణయించిన తర్వాతే దాన్ని మనం పరిష్కరించగలుగుతాం. అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన అది ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ కావచ్చు, ఇంకా దేవాలయ భూములు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ఉన్న భూములని బైఫర్కేట్ చేసి ప్రజలకు సంబంధించిన ఆస్తులకి పూర్తి భద్రత ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష.
ఆధార్ ఎంత ఫేమస్సో ఇకపై భూధార్ కూడా అంతే ఫేమస్ కాబోతోంది. భూములకు శాశ్వత రక్షణ కల్పించడమే ఈ భూధార్ లక్ష్యం. అంటే ఒక వ్యక్తి పేరు మీద ఎలాంటి భూమి ఉంది, ఎంత భూమి ఉంది, ఆ భూమి సరిహద్దులు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ భూధార్లో ఉండబోతున్నాయి. ఇందుకోసం ఆధార్ నెంబర్లానే ఒక భూధార్ నెంబర్, ప్రత్యేకమైన కార్డు కూడా ఇస్తారు.
ఏ వ్యక్తి గురించి అయినా తన ఆధార్ గురించి, తన డీటెయిల్స్ గురించి చెక్ చేసుకోవాలంటే ఆధార్ కోడ్ కొడితే ఆ వ్యక్తికి సంబంధించిన డేటా అంతా ఎలా అయితే విజువల్స్ ఉంటాయో ఈ భూదారులో కూడా ప్రతి రైతుకి ఒక భూదారు కోడ్ ఇవ్వటం జరుగు అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష.
ఇక thirteen B, thirty eight E, O R C, Lavani పట్టాల గురించి భూభారతిలో చాలా క్లారిటీ ఇచ్చారు. థర్టీన్ బి కానీ థర్టీ ఎయిట్ ఈ, ఓఆర్సీ, లావుని పట్టాల ద్వారా కానీ భూమి వచ్చినప్పుడు వాటికి పాస్బుక్స్ పొందే అవకాశం పాత చట్టంలో లేదు. వీళ్ళందరికీ పాస్బుక్స్ ఇచ్చే అవకాశం ఈ కొత్త చట్టం భూభారతిలో కల్పిస్తోంది. ఆ అధికారాన్ని ఆర్డీఓలకు కల్పించింది రేవంత్ సర్కార్. ధరణి ఉన్నప్పుడు భూమికి సంబంధించి ఏదైనా సమస్య వస్తే దానిపై అప్లికేషన్ పెట్టుకోవడానికి థర్టీ త్రీ మాడ్యూల్స్ ఉండేవి. ఒక్కొక్క సమస్యని ఒక్కొక్క మాడ్యూల్ తీరుస్తుందని అప్పట్లో అలా ఏర్పాటు చేశారు. కానీ ఈ టెక్నాలజీపై అవగాహన లేక ఏ మాడ్యూల్లో అప్లై చేస్తే తమ సమస్య తీరుతుందో అర్థం కాక రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఒకదానికి బదులు ఇంకొక మాడ్యూల్లో అప్లై చేస్తే అవన్నీ రిజెక్ట్ అయిపోయేవి. పోనీ అదేమైనా ఉచితమా అంటే అది కూడా కాదు. అప్లికేషన్ పెట్టుకున్న ప్రతిసారి పన్నెండు వందల రూపాయలు కట్టాల్సి వచ్చేది. రైతులపై మోయలేని ఆర్థిక భారం పడేది. కానీ రేవంత్ సర్కార్ దీన్ని సులభతరం చేసింది. థర్టీ త్రీ మాడ్యూల్స్ ప్లేస్లో సిక్స్ మాడ్యూల్స్ని మాత్రమే తీసుకొచ్చింది.
రెండు వేల ఇరవైకి ముందు అంటే ధరణి పోర్టల్ రావడానికి ముందు వ్యవసాయ భూముల సమాచారాన్ని నమోదు చేసే పహాణీలో థర్టీ టూ కాలమ్స్ ఉండేవి. భూ యజమాని ఎవరు, సర్వే నెంబర్, భూ ఖాతా, అతను అనుభవదారుడా లేక పట్టాదారుడా, అది ప్రభుత్వ భూమా లేక పట్టానా, ఇలా మొత్తం ముప్పై రెండు కాలమ్స్ పెట్టారు. అందులో సమగ్రమైన సమాచారం ఉండేది. కానీ ధరణి వచ్చాక ఒకే ఒక కాలం చేశారు. పహాణీలో ఒకే ఒక కాలం ఉండడంతో భూముల వివరాలు సరిగ్గా నమోదు కావడం లేదన్న ఫిర్యాదులు అందాయి. దీంతో ప్రస్తుత అవసరాలకు తగ్గట్టు పదకొండు కాలమ్స్తో కొత్త పహాణీని ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది రేవంత్ ప్రభుత్వం.
ఏదైతే ఎన్ఐసికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో ఈ భూభారతిని రాబోయే రోజుల్లో పదకొండు కాలాలతో పదకొండు కాలాలతో ఈ రికార్డుని ప్రక్షాళన చేసే అంశాన్ని కూడా దీంట్లో పొందుపరచబోతున్నాం అధ్యక్ష.
ఫైనల్గా అంతా బాగుంది అనే ఫీల్ గుడ్ ఫీడ్బ్యాక్ అయితే వస్తోంది ఈ కొత్త చట్టం పైన. భూభారతితో ధరణిలోని సమస్యలన్నీ తీరిపోతే అదే పదివేలు అనుకుంటున్నారు రైతులు, సామాన్యులు. ప్రస్తుతానికి ప్రతిపక్షాల నుంచి కూడా ఎలాంటి అభ్యంతరాలు రాలేదు. మరి భూభారతి చట్టం అమలైన తర్వాత ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి.